పల్నాడు జిల్లా పోలీస్ సాంప్రదాయబద్ధంగా సంక్రాంతి సంబరాలు జరిపిన పల్నాడు జిల్లా పోలీసులు. సంక్రాంతి సంబరాలలో భాగంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ గారు ఈరోజు పల్నాడు జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయం నందు పల్నాడు జిల్లా శ్రీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో పోలీసు కుటుంబాల మధ్య సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ ఎస్పీ గారితో పాటు అదనపు ఎస్పీ జేవి సంతోష్ గారు, నరసరావుపేట డిఎస్పీ నాగేశ్వరరావు గారు, సత్తెనపల్లి డిఎస్పీ హనుమంతరావు గారు, గురజాల డిఎస్పీ జగదీష్ గారు, జిల్లాలోని పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓలు, సిఐలు, ఎస్ఐలు, SB 1 CI B Suresh Babu గారు, SB 2 CI P Sarath Babu గారు మరియు ఆర్ఐలు, పోలీసు అధికారులు మరియు సిబ్బంది, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పోలీసు కుటుంబ సభ్యులకు పల్నాడు జిల్లా ఎస్పీ గారు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.